ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సెక్రటరియట్లో సిఎస్ని కలవనున్న ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు అని చెప్పేసి మెసేజ్ అయితే మనకు సోషల్ మీడియాలో ఫార్వర్డ్ అయింది. అయితే ఇందులో నేను తెలుసుకున్నా అంటే మేబీ అది నిజమే కావచ్చు అని చెప్పేసి కొంతమంది సంఘ నేతలు కూడా అన్నారు. సరే, వాళ్ళు పోకపోయినా వాళ్ళకు ఉన్నది సమాచారం మేరకు అయితే మనకు చెప్పడం జరిగింది. ఈరోజు అయితే మధ్యాహ్నం 12 గంటలకు సిఎస్ని కొంతమంది ఉద్యోగ సంఘాల నేతలు కలిసిర్రు జేఏసీ. ముఖ్యంగా ఉద్యోగుల బదిలీలు, ప్రమోషన్స్పై స్పష్టత, ఉద్యోగ సంఘాల నేతలకు ఓడీలు, అలాగే డిఏ పిఆర్సీలపై కూడా వినతి పత్రం ఇచ్చారు కూడా. అండ్ ఇప్పటికే పలుమార్లు సిఎస్ని కలిసినటువంటి జేఏసీ నేతలు తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. దానికి సిఎస్ గారు చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. అంతా బాగానే ఉంది, కానీ ఇలా ఇస్తూనే ఉంటా ఉన్నారు, కానీ అది రెస్పాన్స్ అయితే ఏం రావట్లేదు. ముఖ్యంగా డిఏలకైతే విడుదల అనేది కావడం లేదు. చాలా డిఏలు ఉన్నాయి. ఇప్పుడు జూలై 2024 డిఏ కూడా కేంద్ర ప్రభుత్వం మరి కొద్ది రోజుల్లో ప్రకటించబోతోంది. ఏఐసిపి డేటా దాని ప్రకారం వాళ్ళకు 4 నుంచి 5% డిఏ ఇవ్వచ్చు అని చెప్పేసి సమాచారం అయితే 4% అయితే పక్కా, డౌటే లేదు. కేంద్ర ప్రభుత్వం 4% జూలై డిఏ ప్రకటిస్తే దారుణం ఏంటంటే 5 డిఏలు పెండింగ్లో ఉంటాయి. 5 డిఏలు పెండింగ్లో ఉండడం చరిత్రలో ఎక్కడ కూడా లేదు. అందుకనే ఎందుకు ఉద్యోగులు ఇంకా వినతి పత్రాలు ఇవ్వడం, ఇంకా ఎందుకు ఇట్లా వస్తున్నా అర్థం కావట్లే. చాలా ముఖ్యమైనటువంటి అంశం డిఏలు, ఆర్థికపరమైనటువంటి అంశం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30,000 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి ఒక డిఏకి ఒక 1000 రూపాయలు పొందుతాడు. అలా 5 ఇప్పుడు అంటే జూలై వస్తే 5 పెండింగ్ డీల్ అనమాట. 5 పెండింగ్ డీల్ అంటే 5,000. ఒక నెలకు 5,000 అంటే ఒకసారి చూడండి మీరు, ఒక నెలకు 5,000, అదే ఒక 6 నెలలకైతే 30,000. అలా ఎన్ని వేలు నష్టపోతున్నారో ఒకసారి ఆలోచించండి. ఇది కేవలం 30,000 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి మాత్రమే చూసినట్లయితే. అదే ఒక 80,000 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి శాలరీ ఎట్లయినా 1 lakh పైన వస్తుంది కదా. సో ఈ 1 lakh అంటే ఇప్పుడు మనకు ఒక డిఏ వాల్యూ గోస్ టు ఆయనకి నియర్లీ 2,000 నుంచి 3,000 మధ్యలో ఉంటుంది ఒక డిఏ. మరి 4 డిఏలు వేసుకుంటే 8 నుంచి 10,000 మధ్యలో ఉంటుంది. ఆ రకంగా చూసుకున్నట్లయితే 6 నెలలకు వచ్చేసి 60,000, ఇంకా ఇక జస్ట్ 6 నెలలకే 60,000 శాలరీ నష్టపోతూ ఉన్నాడు. ఇప్పుడు 2022 సుమారుగా లెక్కేసుకున్నట్లయితే మీరు ఒక 1,80,000 వరకు నష్టపోయే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ ఇవ్వకపోతే, ఇట్లనే పెండింగ్లో పెట్టుకుంటా పోతే ఈజీగా 1,80,000 వరకు ఉంటుంది. అదే కనీసం 30,000 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి 60,000 to 70,000 loss ఉంటుంది. సో ఇన్ని డిఏలు పెండింగ్లో పెట్టడం వల్ల ఆ బకాయిలు రావడం లేదు. కాబట్టి వెంటనే ఉద్యోగులందరూ కలిసి కొంచెం దీన్ని ఉధృతంగా చేసే ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుంది. ఉద్యోగులను అంటే కేవలం బదిలీలు చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. రాజకీయ నాయకులు కూడా అట్లే అనుకుంటుంది. కానీ అసలు కీలకమైన అంశం ఏంటంటే ఆర్థికపరమైన అంశం. ఉద్యోగులకు చిల్లిగవ్వ కూడా రాని పరిస్థితి ఇప్పటివరకు. కేవలం జీతాలు ఇస్తున్నారు, అది ఒకటో తారీఖు ఇవ్వడం వల్ల అదే గొప్పగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లు అయితే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ 6 నెలలు 5 నెలలు కూడా శాలరీస్ రాని పరిస్థితి ఉంది. సో దయచేసి ఈ విషయాన్ని ఉద్యోగులు గమనించాలని చెప్పేసి ఉద్యోగులందరూ కోరుకుంటా ఉన్నారు. సో ఇది ఈరోజు వార్త. మరోసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.